జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. బెంగళూరులో రజితా గ్రూప్ అధినేత బివి శివకుమార్ కోటి రూపాయల స్థలం వితరణ. INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ విజ్ఞప్తికి స్పందన. బెంగళూరులో వి త్రీ జీరో వన్ జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. VCI న్యూస్. బెంగళూరులో రజితా గ్రూప్ అధినేత బివి శివకుమార్ కోటి రూపాయల స్థలం వితరణ. INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ విజ్ఞప్తికి స్పందన. అవకాశాలు చెప్పిరావు, వచ్చినా ఇలా వచ్చి చటుక్కున మెరుపులా మాయమవుతాయి. అలా కళ్ళెదుటకు వచ్చిన అవకాశాన్ని తక్షణం ఒడిసి పట్టుకోవడం నాయకత్వ లక్షణాల్లో ఒకటి. Twenty twenty five international president Irukula Ramakrishna ఏ పర్యటనకు వెళ్ళినా, ఏ కార్యక్రమానికి హాజరైనా అక్కడి వెల్కమ్లు, ప్రసంగాలలో పొగడ్తలను ఎంజాయ్ చేయడం కంటే VCI ఉన్నతి కోసం తాను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేపట్టిన కార్యక్రమాల ఆర్థిక వనరుల కోసం సహాయం చేసే దాతల కోసం ఆయన దృష్టి పెడతారు. అలాంటి అవకాశమే జనవరి ఇరవై ఆరున ఇరుకుల రామకృష్ణ బెంగళూరు వెళ్ళినప్పుడు వచ్చింది. సాయంత్రం వి త్రీ జీరో టూ జిల్లా Vasavi Club Yediyur ఇన్స్టలేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నప్పుడు తటస్థించింది. వి త్రీ జీరో టూ జిల్లా governor Ashwath Narayanamurthy cabinet installation జనవరి పంతొమ్మిదిన వైభవంగా జరగగా ఆ జిల్లాలో ముఖ్యమైన క్లబ్ అయిన VASAVI CLUB యడియూర్ కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇరుకుల రామకృష్ణ విచ్చేశారు. ఆ కార్యక్రమంలో INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ వాసవీయులతో ముచ్చటిస్తుండగా క్లబ్లో సీనియర్ సభ్యులైన వాసవియన్ శివకుమార్ ను పరిచయం చేశారు. రజిత గ్రూప్ ఎంవీఆర్ కన్స్ట్రక్షన్ అధినేత అయిన కేవీ శివకుమార్ రియల్ ఎస్టేట్ తో పాటు ఇతర బిజినెస్లలో ఉన్నారు. మంచి విత్తనశీలి అయిన శివకుమార్ ఇటీవలనే బెంగళూరులో స్థాపించిన వాసవి పీఠానికి భూ విరాళం ఇచ్చారని క్లబ్ వాసవియన్లు చెప్పారు. ఇరుకుల రామకృష్ణ ఆయన దాతృత్వాన్ని అభినందించారు. వేదిక నుంచి వినతి, వెంటనే స్పందన. ఆపై ముఖ్య అతిథిగా ఇన్స్టలేషన్లో పాల్గొన్న INTERNATIONAL PRESIDENT తన ప్రసంగంలో శివకుమార్ను ఉద్దేశించి ఒక విజ్ఞప్తి చేశారు. బెంగళూరులో ఎప్పటి నుంచో వీసీ సొంత భవనం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే నిధుల కొరత అవరోధంగా నిలిచింది. మీరు ముందుకు వస్తే ఆ కల సాకారం అవుతుందని ఇరుకుల రామకృష్ణ అన్నప్పుడు వాసవియన్ శివకుమార్ వెంటనే సానుకూలంగా స్పందించారు. ఎయిర్పోర్టుకు వెళ్లే దారి దేవనహల్లిలో తనకు ఒక స్థలం ఉన్నదని, దాన్ని వీసీఐకి రాసిస్తానని, దాని విలువ కోటి రూపాయలని వాసవియన్ల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఆయనకు కృతజ్ఞతలు తెలిపిన INTERNATIONAL PRESIDENT ఇప్పుడు స్థలం సమకూరుతున్నందున VCI నిధులతో సొంత భవనం నిర్మించేందుకు సాధ్యాసాధ్యాలు అధ్యయనం చేస్తామని చెప్పారు. దాదాపు పదేళ్ల నుంచి VASAVI CLUB యడియూరు సభ్యుడిగా ఉన్న శివకుమార్ ఏ విధమైన హోదా తీసుకోవడానికి సుముఖత చూపారు. కేవలం వాసవియన్ గా ఉంటూ సేవా కార్యక్రమాలకు మాత్రం సహకారాన్ని అందిస్తారు. ఎడియూరు క్లబ్ అధ్యక్షునిగా కె సురేష్, VASAVI CLUB యడియూరు అధ్యక్షునిగా కె సురేష్, వైస్ ప్రెసిడెంట్ గా డి వెంకటేష్ గుప్తా, సెక్రటరీగా ఎస్ రమేష్, ట్రెజరర్ గా సివి శివరాముల చేత జిల్లా గవర్నర్ అశ్వత్ నారాయణ మూర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. క్లబ్ ఇన్స్టలేషన్ సందర్భంగా VASAVI CLUB యడియూర్ రెండు లక్షల యాభై వేల విలువైన సేవా కార్యక్రమాలను ప్రకటించి అంతర్జాతీయ అధ్యక్షుని ప్రశంసలు అందుకుంది. VCI న్యూస్. బెంగళూరులో వి త్రీ జీరో వన్ జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే వేడుకల నేపథ్యంలో బెంగళూరులో వి త్రీ జీరో వన్ జిల్లా కేబినెట్ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ సిఐ అశోక్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ పాల్గొన్నారు. పదిహేను క్లబ్ల పిహెచ్డీలు, ఎనిమిది మంది కేబినెట్ ఆఫీసర్ల చేత గవర్నర్ అశోక్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తాము చేపట్టే వివిధ కార్యక్రమాలను వివరించి జిల్లా సహకారం కోరారు. ఈ కార్యక్రమాలను రీజన్ స్థాయికి, క్లబ్ స్థాయికి తీసుకెళ్లాలని జిల్లా నేతలకు సూచించారు. SERVICE ఫస్ట్ అన్న ట్వంటీ ట్వంటీ ఫైవ్ నినాదాన్ని అందిపుచ్చుకొని బాంధవ్యాన్ని ఆడపిల్లల అనాథాశ్రమానికి రాబోయే పది నెలల పాటు నెలవారీ అవసరాలకు విరాళం ఇస్తున్నట్టు గవర్నర్ తెలిపారు. పది కొత్త క్లబ్బులు. ఈ సంవత్సరం తమ జిల్లాలో పది కొత్త క్లబ్లు ఏర్పరుస్తున్నామని, అందులో రెండు క్లబ్ల కార్యవర్గం జిల్లా ఇన్స్టలేషన్కు హాజరైందని జిల్లా గవర్నర్ తెలిపారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జన్మ వృత్తాంతం క్విజ్. జనవరి ముప్పై ఒకటవ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని వరుసనే పది రోజుల పాటు అమ్మవారి జన్మ వృత్తాంతంపై రోజుకో ప్రశ్న ఇస్తాము. ఈ ప్రశ్నలకు జవాబును ఏ రోజుకు ఆ రోజు చాట్ బాక్స్లో తెలపాలి. సమాధానంతో పాటు మీ పేరు, చిరునామా రాయాలి. మొత్తం ప్రశ్నలన్నీ పూర్తయ్యాక కరెక్ట్ జవాబులు పంపిన ముగ్గురు విజేతలకు ఒక్కొక్కరికి వెయ్యి నూట పదహారు రూపాయలు బహుమతి పంపుతాం. మరో పది మందికి రెండు వేల ఇరవై ఐదులో VCI ప్రచురించిన ఆకర్షణీయమైన ప్రత్యేక డైరీ పంపుతాం.
విష్ణువర్ధనరాజు పెళ్లి ప్రతిపాదనపై చర్చించేందుకు నగరేశ్వర స్వామి ఆలయంలో ఎవరి అధ్యక్షతన సమావేశం జరిగింది? విష్ణువర్ధనరాజు పెళ్లి ప్రతిపాదనపై చర్చించేందుకు నగరేశ్వర స్వామి ఆలయంలో ఎవరి అధ్యక్షతన సమావేశం జరిగింది? ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసు.